నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరంలో జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల మీటింగ్లో జనసేన పార్టీ నాయకులు మూలే శివ మరియు రమణ మాట్లాడుతూ, ప్రజల సమస్యలు పరిష్కరించి వారి కష్టాలు తీర్చడమే లక్ష్యంగా జనవాణి కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగిందని, సమాజంలోని అసమానతలు తొలగించి ప్రజల్లో మార్పు తీసుకువచ్చేందుకు జనసేన పార్టీ స్థాపించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని ఆయా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు తగిన చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే మంగళగిరిలోని తమ ప్రధాన కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని ప్రారంభించి ముందుకు సాగుతున్నామన్నారు. అయితే ప్రజలు సుదూర ప్రాంతానికి వెళ్లి తమ సమస్యలు విన్నవించుకునేందుకు ఇబ్బందులు పడకూడదని భావిస్తూ కడపలోని పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని నిర్ణయించారన్నారు. ఈ క్రమంలో ప్రతి మంగళ, గురు, శనివారాల్లో జనవాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించారు.
లేబర్ వస్తున్నారు దొర.
అయ్యండి సార్, ఏడన్నారు సార్ కావాలంటే ఆడస్తారు. సమస్యలు కూడా
నుంచి అనేది మంగళవారం.
17007760.
జిరాక్స్ పడతావు. ఇది రేషన్ కార్డు నెంబర్ కదా. రమేష్ సార్ ట్రాన్స్ఫర్ అయినాడు. మళ్ళీ వాళ్ళు వస్తారంట, వాళ్ళకి చెప్తాను, తొందరగా ట్రేస్ అవుట్ చేసి ఇప్పిస్తాను అంటున్నాడు.
ఈ రోజుల్లో సమాజంలో ఎన్నో అసమానతలు, సమాజ మార్పు కోసం, ప్రజల్లో మార్పు కోసం, మార్పు తీసుకొచ్చేకి జనసేన పార్టీని స్థాపించి మరి ఈరోజు సమస్యల పరిష్కార దిశగా పయనిస్తున్నటువంటి జనసేన పార్టీ ఒక వినూత్న కార్యక్రమం జనవాణి కార్యక్రమం ప్రజల కష్టాలను, ప్రజల సమస్యలను సేకరించి ఆ సమస్యల్ని అధికారుల దగ్గరికి, సంబంధిత అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి పరిష్కరించి వాళ్ళకి సేవ చేసే విధంగా ప్రజావాణిని ప్రతిష్టాత్మకంగా మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించడం. మరి ఇటువంటి జనవాణి కార్యక్రమం విజయవాడ మంగళగిరి నందు రాష్ట్ర కార్యాలయంలో ప్రతిరోజు జనసేన పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి అక్కడ ఉండడం, అక్కడ అర్జీలు తీసుకొని పరిష్కార దిశలో పయనిస్తున్నా ఉంది. మరి అన్ని జిల్లాల నుంచి మంగళగిరికి వెళ్ళాలంటే వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి విషయం కాబట్టి మరి దీనిని సామాన్యునికి కూడా అన్ని వైపులు కూడా దూర ప్రాంతాలకు కూడా అందరికి కూడా సమస్యలు పరిష్కరించే విధంగా మన కడప జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి శృంగార శ్రీనివాసన్న గారు కూడా కడప జనసేన పార్టీ కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఉన్న సమస్యలు, మా పరిధిలో ఉన్న సమస్యలు కూడా పరిష్కరిస్తామని చెప్పి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి వారం మంగళవారం, బేస్తవారం, శనివారం పరిష్కరిస్తామని చెప్పి జనవాణి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం. అందులో భాగంగా ఈరోజు శనివారంగా ఇక్కడ జనసేన నాయకులందరూ కూడా ఈ చెప్పిన తారీఖులలో ఒక ఇద్దరు ఉండే విధంగా ఏర్పాటు చేయడం. మరి ఈరోజు శనివారం మా రీత్యా మా బాధ్యతగా నన్ను మాల శివగారిని ఇక్కడ ఉండమని చెప్పి ప్రజల నుంచి వినతులు తీసుకొని వాటిని మీ స్థాయిలో పరిష్కరించండి, అక్కడ కానిటివి నాకు చెప్తే నేను పరిష్కరిస్తానని చెప్పి మా కోఆర్డినేటర్ గారు చెప్పడంతో ఇక్కడ ప్రజావాణి కార్యక్రమం మొదలుపెట్టాము. ఇప్పటికే కడపలో సామాన్యులు కూడా ఇంటి స్థలాలు అయితేనేమి, రోడ్లు బాగలేని పరిస్థితి అయితేనేమి, డ్రైనేజ్ సమస్యలు అయితేనేమి, పింఛన్ పరిస్థితులు అయితేనేమి చాలా సమస్యలు కూడా తో రావడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళ అర్జీలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అంటే సామాన్యుడు ఏం కోరుకుంటాడంటే మౌలిక సదుపాయాలు తప్ప ఎక్కువ కోరుకునే పరిస్థితి కాదు. అన్నీ కూడా రోడ్లు, పెన్షన్లు, ఒక చిన్న చిన్న ఇవి కోరుకోవడం జరుగుతూ ఉంది. అవన్నీ కూడా సేకరించి వాటి సంబంధిత అధికారులకు తీసుకెళ్ళి పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. మునుముందు కూడా ఈ జనవాణి కార్యక్రమం ఈ ఆఫీస్ నుంచి సామాన్యుడు లో చైతన్యం తీసుకొచ్చి వారికి వారుగా ఈ జనసేన చైతన్యవంతం చేసి వారి సమస్యలను వారే పరిష్కరించే విధంగా, అధికారుల దగ్గరికి పోయే విధంగా వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి వాళ్ళకి ఈ సమాజంలో అసమానతలను రూపుదాల్చి పారదోలి సమాజాన్ని నిర్మిస్తామని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు జనవాణి కార్యక్రమం జనసేన పార్టీ ఆఫీస్లో నిర్వహించడం జరుగుతుంది. సమస్యలపైన ప్రజలు వచ్చి వినతి పత్రం ఇస్తున్నారు. వాళ్ళ సమస్యలను అధికార దృష్టికి తీసుకొని పోయి వాళ్ళకు జరగాల్సిన న్యాయాన్ని జనసేన పార్టీ తరఫున ఖచ్చితంగా జరిగే వరకు జనసేన నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి పోరాడి వాళ్ళ సమస్యలపై ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగేదాకా మేము ఉంటామని చెప్పి వాళ్ళకు భరోసా ఇవ్వడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో కొందరికే న్యాయం జరిగింది. చాలా బడుగు బలహీన వర్గాలకు చాలా వరకు తొక్కేశారు. వాళ్ళందరికీ కొంతమందికి వేరే వాళ్ళకు అర్హత ఉన్నా కూడా పింఛన్లు, ఇంటి స్థలాలు, అలాగే వాళ్ళకు సమస్యలు చాలా.